కాకతీయుల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యం ఈ కనకాద్రి గుట్టలు. కాకతీయులు ఏర్పాటు చేసిన పంచాద్రులలో ఒకటి ఈ కనకాద్రి. కాకతీయుల కులదైవం శ్రీ వీరభద్రస్వామి కొలువైన మహిమాన్వితమైన ప్రాంతం. పచ్చని ప్రకృతి మధ్యలో జనసంచారమే లేని నిర్మానుష్యమైన ప్రదేశంలో అభివృద్ధికి నోచుకొని ఈ ఆలయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం పట్టణానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలోనే ఉందని మీకు తెలుసా?
ఈ దేవాలయం 13వ శతాబ్దంలో ప్రతాపరుద్రుడి కాలంలో నిర్మించినటువంటి దేవాలయం. ఇది కాకతీయ వంశస్థులకి సైనిక శిబిరం. భద్రాద్రి, నీలాద్రి, వేదాద్రి, స్తంభాద్రి, ఇది కనకాద్రి, పంచాద్రులు. వారు తూర్పున బరంపురం వరకు, ఇటు వేదాద్రి వరకు కృష్ణా జిల్లా, ఇటు భద్రాద్రి, ఇవన్నీ కూడా పరిపాలనా భాగంలోగా ఇది సైనిక శిబిరం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఒక కోట నిర్మాణం చేశారు. ఇక్కడే ఒక వీరభద్రుడు వారి కులదైవాన్ని ఇక్కడ తయారు చేసుకొని ఇక్కడ అర్చన చేసుకుంటూ పరిపాలన సాగించారు.
మహాశివరాత్రి రోజు ఆ మహాశివుడికి జరిగే కళ్యాణానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి అశేషమైన జనాలు హాజరవుతారు. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. Hi friends, welcome back to my channel Madanreddy vlogs. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే మనం ముందుగా చండ్రుగొండ చేరుకోవాలి. ఈ చండ్రుగొండ మండల కేంద్రం. ఇది కొత్తగూడెం పట్టణానికి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొత్తగూడెం విజయవాడ నేషనల్ హైవే ఏదైతే ఉందో ఆ నేషనల్ హైవే పైనే ఈ చండ్రుగొండ అనే పట్టణం ఉంటుంది. ఈ చండ్రుగొండ నుండి జూలూరుపాడు వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వైపు తిరిగితే అక్కడ నుంచి ఒక 100 మీటర్లు వెళ్ళంగానే బెండాలపాడు విలేజ్కి వెళ్ళే దారి అని చెప్పేసి రాసి ఉంటుందండి. బొడ్రాయి దగ్గర ఉంటుంది అది. ఈ బొడ్రాయి నుంచి ఒకవైపు వెళ్తే జూలూరుపాడు వెళ్ళిపోతాం, ఇంకోవైపు వెళ్తే మాత్రం బెండాలపాడు గ్రామాన్ని చేరుకుంటాం మనం.
సత్తుపల్లి.
సత్తుపల్లి రైల్వే ట్రాక్ ఇది.
అదే గూడ్స్ బండ్లు పోతాయి కదా బొగ్గు అవే.
ఇదేనండి బెండాలపాడు గ్రామం. ఇక్కడ నుంచి దాదాపు ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది గుట్టపైకి.
పోదనుకుంటున్నావు?
ఏ పోతుంది పోతుంది పోతుంది.
పోతుంది. చెరువు ఉందన్నాడా?
ఊరి అమ్మ, వెనక కూడా రాదే మళ్ళీ దిగితే.
బాగురా. ఏ పక్కన రోడ్డు ఉంది.
ఏ పోతుంది బండి.
అడి అమ్మ గోల.
మన దుబ్బడి మైందేనా అన్న అది బండి
బండి ఇటు మామ, అటు లేదు దారి.
అదిగా దారికి ఇది.
ఏమో ఇటు దింపండి ఒకసారి.
అందంగా లేపుడే ఇక కార్లు దింపుడే.
ఇప్పుడు కాదు, తాళేసి గుంజుకోవడమే ఇక.
అందులో అయితే లేవి ఇట్లా మొత్తం తిప్పి ఆడ పెట్టాలి.
ఇది కనబడతలేను అసలు తిప్పేసి
ఏ ఇటు ఉయ్.
తెలుస్తాను, కనబడుతుంది వాడికి తెలుస్తాను. ఎందుకంటే
వైజాగ్ నిద్ర వస్తుంది ఊపుడికి.
ఇగో ఇక్కడేమో సమ్మక్క గద్దెలు ఉంటాయి.
అట్లనే ఉంది ఈ గద్దలన్నీ ఇట్లనే ఉంటాయి అన్న.
ఓకే,
ఎక్కడికి వెళ్ళా?
అదే మన గడ్డి గుట్ట లెక్కనే ఉంది ఇది కూడా.
గడ్డి కూడా అంతే ఉంది.
చూసుకోవచ్చు మంచిగా
ఇగో గద్దెలు, ఇగో
మేడం బాగున్నాయి
మేడారం, చిన్న మేడారం
శివరాత్రి అవతల కోరుకుంటుంటే అయిపోయింది. ఏ కోళ్ళు అంటే ఇక్కడ కాదు రాగో,
పైకి ఇక్కడ ఉండదు కదా.
ఇటు ఇటుపోని, ఏ ఇటుపోని.
వీళ్ళ ఏరియాలో ఉంటాయి గద్దెలు బాగుంటాయి.
బండికి ఏం కాదులే, మామూలుగా
ఇటు కాదేమో.
మీద ఉంటారు మామ.
ఇంకేదన్నా బండి
ఓహే,
వాడు చూడు
కారు వస్తే తప్ప ఆరు
పవన్ కళ్యాణ్ ఎట్లా చూడు.
గాలో
ఈడు మనోడే, ఈడు మనోడే. నాన్ వెజ్ అమ్మవారు. నువ్వు అక్కడ తిన్నావు అనుకో వెజ్ కోపమించేద్ది.
మరి
నాన్ వెజ్ పవర్ వెజ్ తినద్దు.
నాన్ వెజ్ అమ్మవారి దగ్గర వెజ్ తినొద్దు, వెజ్ అమ్మవారి దగ్గర నాన్ వెజ్ తినొద్దు.
నాన్ వెజ్ అమ్మకి నాన్ వెజ్ తినాలి. Veg veg, non veg non veg.
అయ్యంటే నీ లెక్క ప్రకారం తిండి లేదు.
చడి చడి కొత్త కూడా అయింది.
గోయి
వాటర్ కూడా ఉందా?
No plastic, no alcohol.
Just వాడు వస్తాడని ఆగుతాను అంతే వాడు.
Forest pass
ఇటుపక్క ఇటుపక్కరా.
జాగారం
నువ్వు ఉండరా పండుకుంటా అంటే తీసుకోపోతాను.
జాగారం కూడా పనుకుంటూ ఉన్నారు. ఇందాక తిండి అన్నారు.
చూసిందారా నీకు?
మీరు తినండి, ఫాస్టింగ్
వీళ్ళు నడిచొత్తాలంటే వీళ్ళు ఎంత గొప్ప మరి.
మురళన్న కూడా ఫాస్టింగ్.
ఫాస్టింగ్ అన్నాను శివరాత్రికి.
కేజీ గ్రేప్స్ కోసేసుకుని తాగాడు.
ఇంకేడా వస్తలే సాయంత్రం వరకు.
ఇంకేడాకలి అవుతుంది.
పోలీసు కానీ ఇక్కడనే ఉంది.
ఇది కొత్తగా వేసి ఈ డ్యామ్ కూడా
వీళ్ళందరూ ఏదో కార్లు వేసుకొస్తున్నారు పెద్ద గుంటని.
చేయండి బాబు, మీరు వెళ్ళిపోండి.
అన్న పోలీసులు జీవ అన్నది ముందు ఆడ ఆపేస్తారేమో
నేను ఇక్కడే ఆపేస్తాను.
మినిస్టర్ అన్నాడు కదా, ఇక్కడే
అక్కడ, అక్కడ ఆపేస్తారు అనుకుంటాడు.
కూడా ఉంది.
పార్కింగ్, ఇక్కడే.
పార్కింగ్ ఇక్కడే.
తొందరగా రండి అంటే పార్కింగ్ దొరుకుద్ది, తొందరగా రండి అంటే రారు.
ట్రైన్ కొత్త ట్రైన్లు ఉన్నాయరా మధుగా, ట్రైన్లు కొత్త ట్రైన్లు, అందుకే ఏం కావట్లే.
అన్నా నువ్వు ఇంకా భోజనం చేసి బయలుదేరదామన్నావు,
ఓకే
చండ్రుగొండ దగ్గర గంట
భోజనం చేసి బయలుదేరదామన్నాడు. మరి నువ్వు 11 గంటలకే ఫోన్ చేసి
భోజనం 11 గంటలకల్లా భోజనం చేయమన్నాను నేను.
11 గంటలకు కూడా నన్ను తింటాడా?
తినేయండి అన్న, ఆగు నాయుడు, తినేయండి మీతో అట్లా తినేయండి అయిపోతుంది.
టిఫిన్ భోజనం కలిపి తింటారా?
అయ్యందరికి ఫోన్ చేయి, ఈగందరు అనుకున్నాడు.
ఏ ఫోన్ చాలు చాలు చాలు.
ఇదైతే Hastala veeranna దేవాలయానికి వెళ్ళే దారండి ఇది.
వచ్చేస్తా అని చెప్తే అందుకు లోపల
ఈ Hastala veeranna దేవాలయం అక్కడ నుంచి 100 మీటర్ల దూరంలో ఉంటుంది. అటు నుంచి మనం పైకి వీరభద్రుడి ఆలయానికి వెళ్ళాలంటే అటు నుంచి పైకి వెళ్ళాలి.
బైకులు కూడా చూపి అని అన్ని ఇట్లా ఉన్నాయని.
100 మీటర్లు అని చెప్పాడు కదా, ఇక్కడికే
ఏ వద్దు, ఆయన పరువు పోతుంది అన్న, పరువు పోతుంది ఆడ.
ఆప్షన్ ఉంది కదా ఇక్కడ. ఇంత ట్రెక్కింగ్ చేసి
ఈ కిలోమీటర్ కూడా లేదంటే తిప్పి కూడా దాన్ని ఎక్కినామనుకో వెహికల్ పరువు పోతుంది.
కిలోమీటర్ కాదు కానీ 2 కిలోమీటర్ల పైన ఉంటుంది.
ఆ 2 కిలోమీటర్లకి ఎక్కినామనుకో వెహికల్ పరువు పోతుంది.
అందరేమో శ్రీకాంత్ మగదేమైనా అసలు మామూలుగా ఉండదు అది ఇది అని చెప్పి అనుకోండి. ఇది ఎక్కినామనుకో
అది వేరు.
అయ్యో ఆ ట్రెక్కింగ్లు వేరు, ఈ ట్రెక్కింగ్ వేరు. ఇదంతా తిప్పి కొడితే ఒక 1000 మీటర్లు, ఒక 1500 మీటర్లు పైన ఉంటుంది.
పిల్లలందరూ కాదు, వీళ్ళందరికీ ఇప్పుడే చూపించి అలవాటు చేస్తున్నా తర్వాత బ్యాచ్ టైం అవుతుంది మనకు.
అవి వేల అడుగులు ఎత్తు కదా అవి. అవును, ఇక్కడ సూపర్ పార్కింగ్ ఉంది.
అదే నేను ముందు చెప్తా అంటే మీరు దిగి ఇక్కడ పెట్టేస్తారు.
మీరు వస్తాను నాకు తెలుసా,
పోలీసులు అడిగిన లోపలి ముందు పార్కింగ్ చాలా పార్కింగ్ ఉంది.
వాళ్ళు బాగుంటున్నారు
ఇంకా పోలీసులు చెప్పింది నమ్మరు వీళ్ళు, అట్లాగే చెప్తారు అది ఇది అని.
కానీ వాళ్ళని నమ్మాలి. వీళ్ళు మూలు తిరిగితే గుడి అన్నారు, ఎన్ని మూలలు తిరిగిన ఇప్పటికీ.
ఇదేనండి Hastala veeranna దేవాలయం. అందుకనే ఒళ్ళు పెంచకండాయా ఒళ్ళు పెంచకండాయా అంటే బిర్యానీలు తినేసి బాగా ఒళ్ళు పెంచేస్తున్నారు.
నాకేడుందన్న వద్దు.
అందుకే ఉపవాసం ఉన్నాం అన్న.
ఇవాళ తగ్గిపోతాయి అన్న.
ఇది Hastala veeranna స్వామి ఆలయం. ఈ కనకాద్రికి క్షేత్రపాలకుడు ఈయన 18 చేతులతో ఉంటాడు. ఈయన అనుమతి లేనిదే ఈ కనకాద్రి గుట్టలోకి అడుగు పెట్టలేమని చెప్తారు. అందుకనే ఎవరైనా ఈ కనకాద్రి గుట్టకు వస్తే ఈయన్ని దర్శించుకుని వెళ్తారు. పూర్వకాలంలో ఈయన కూడా గుట్ట పైనే ఉండేవారంట. కానీ ఒకరోజు ఉరుములతో కూడిన విపరీతమైన వర్షం కురిసిందంటండి. ఆ మర్నాడు గ్రామస్తులు వెళ్ళి చూసేసరికి ఈయన కిందకొచ్చేసి కింద ఉన్నారంటండి. అప్పటి నుంచి ఆయన్ని ఇక్కడే ప్రతిష్ఠించి ఇక్కడే పూజలు చేస్తూ ఉన్నారు. ఇది Hastala veeranna కథ.
ఆయనకి ఆయన తీస్తాడు, నువ్వు కూడా
భోజనాలు ఏం కాదు, ఎవరెవరు వచ్చారో అని చెప్పేసి
మళ్ళీ లెక్క చేసుకోవాలి బయట
తప్పిపోకుండా ఉండడం కోసం చూస్తున్నాం,
ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం మనం?
ఫోటో కాదు వీడియో.
బెండాలపాడు బెండాలపాడు
తప్పిపోకుండా ఉండడం కోసం.
ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం
బెండాలపాడు శివాలయం.
బెండాలపాడు కాళీ వీర భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయానికి వచ్చాం.
ఇప్పుడు
అయితే?
ఎక్కడికి వచ్చాం?
అస్తాల స్వామి గుడికి పోయి వచ్చినాం.
మమ్మ అనుకుంటాం మేమైతే.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామి గుడికి వచ్చాం.
నేను ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినోడిని. నాకు తెలిసింది ఇది,
నువ్వు పొద్దున్నే తినే తిరుగుతావు నువ్వు.
మీకు తెలవదాయా?
మా 10 మందిలో నీకు ఒక్కటి తెలిస్తే చాలు.
అయ్యో ఈడ మేము చిల్లర ఇచ్చినాం, అందుకే నీకు అన్ని తెలిసినాయి.
అయినా కానీ సెల్ సిగ్నల్ లేదట, సెల్ సిగ్నల్ లేదట.
సర్లే రండి. ఏది?
నువ్వు డ్రోన్ ఎగరేసే పెట్టు, ఆ డ్రోన్ అటు పోతే జనాలు అటు పోతారు. ఇక
ఆ డ్రోన్ తుప్పలలో బొట్టు మళ్ళీ కొట్టింది దాకా చెట్ల.
వీడియో తీసేవాడు ఎక్కువ వీడియోలో ఉండడు. మా వాళ్ళు మాత్రం వీడియోది వీడియోది అంటారు చూడండి. ఇగో దూకుడు గుండం అంటే ఇదే. ఇంక ఎట్లా పోతే అదే దూకుడు గుండం. ఉన్నాయా వాటర్? ఉన్నాయా? ఉన్నాయా? వెళ్దామా?
కొండ పైదాకా అయితే ఇలాంటి రోడ్డు ఉందండి. అంటే బొలెరోలు, ఇట్లాంటి జీప్లు ఇట్లాంటివి ఎక్కుతాయి, ట్రాక్టర్లు, లేదంటే మన పుష్ప 2లో లారీలు ఉంటాయి కదండి, ఆ టైప్ లారీలు ఎక్కుతాయి. మిగతా వెహికల్స్ ఎక్కువండి. టూ వీలర్స్ అయితే అంటే సింగిల్గా ఉంటే ఎక్కుతాయండి. డబుల్ అయితే కొద్దిగా కష్టమే, కొద్దిగా హై సీసీ ఉన్న బళ్ళు అయితే ఎక్కుతాయండి. జాతర కాబట్టి ఫారెస్ట్ వాళ్ళే ఫారెస్ట్ జీపులు, ఒక లారీ ఒకటి, తర్వాత ఒక 4-5 ట్రాక్టర్లు ఏర్పాటు చేశారు. టూ వీలర్స్ అయితే కొంత దూరం పోనిస్తున్నారండి. కొంత దూరం పోనిచ్చిన తర్వాత అక్కడ ఆపేసి అక్కడ నుంచి కాలినడకన వెళ్ళాల్సిందే. ఈ లారీ, ఈ ట్రాక్టర్లు, ఫారెస్ట్ జీపులు అయితే డైరెక్ట్ ఆలయం దాకా కూడా వెళ్ళిపోతున్నాయి. అంటే ఈ టైంలో వచ్చాం కాబట్టి ఇట్లా ఉంది. ఈ టైం కాకుండా ఈ శివరాత్రి తర్వాత కానీ ముందు కానీ వస్తే మనం మన ఓన్ వెహికల్స్ వేసుకుని పైకి వెళ్ళిపోవచ్చండి. కాకపోతే ఫారెస్ట్ పర్మిషన్ అయితే కావాలి.
వెహికల్స్ ఇక్కడతో లాస్ట్ అనుకుంటాను, అందుకే ఇక్కడ మొత్తం పార్కింగ్ చేసి పెట్టారు.
పొంగులేటి చిన్న వచ్చిందన్న.
ఇది పాలకోయలద్ది అని చెప్పేసి ఒక ప్లేస్ అండి. దీని నుంచి ఎడమ వైపుకి వెళ్తే సత్తుపల్లి అట్లా వెళ్ళిపోతారు, కల్లూరు సత్తుపల్లి అట్లా వెళ్ళిపోతారు. ఇక కుడివైపుకి వెళ్తే మాత్రం ఈ వీరభద్రస్వామి ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడ నుంచి డైవర్షన్ ఉంటుంది అనమాట. ఇది రెండు రూట్ల కింద వెళ్ళిపోతుంది.
అన్న ఎంత దూరం ఉంటుంది? చాలా దగ్గర అంటున్నారు. రండి రండి రండి, నడవండి.
మీరు అందరూ ఒక దగ్గర ఉంటే
రండి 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 అని చెప్పి
ఏ మురళి,
నాకు ఇట్లా కిస్ కావాలి.
నార్త్ ఇండియా హిమాలయాలన్నీ ఎక్కించినా కదా, నువ్వే ఇలా డెలా పడిపోతే ఎలాగా? వీళ్ళు మోటివేట్ చేసి పట్టుకోపో. వీళ్ళు కాదు, వీళ్ళు చిన్నపిల్లలు కదా వీళ్ళు.
పట్టుకపోతున్నా మీకోసం ఆగిన వీళ్ళందరూ, మీకోసం ఆగిన వీళ్ళందరూ నడిచిండ్లు, మీకోసం ఆగిన్లు, రెడ్ అన్న కావాలా మాకని చెప్పేసి. అవునా?
సినిమా సినిమా సినిమాకు ముందు పేర్లు వస్తాయి కదా, అది.
ఇగో సెలెక్ట్ చేసుకో, నీకు కావాల్సిన వాళ్ళు టీం ఎవరి టీం సెలెక్ట్ చేసుకో.
తానేడి
వామ్మో.
కొత్త అయిపోయిండు.
ఏ వస్తాడు
సిగ్నల్ వచ్చిందా ఏంది?
స్టార్టింగ్ అంటే ఇది సినిమా పేర్లే అంట.
సార్, నడుము చేతులు వేసుకొని నడుస్తాను.
ఏందన్నా 3 కిలోమీటర్స్ అంట.
ఎండు కార్డు ఎప్పుడు పడాలి మరి? ఇది టీ కాదు,
ఏ 3
మూడే, మూడు మూడు అంటే కింద నుంచి మూడు.
ఒకటిన్నర అంట. మూడు కింద నుంచి మూడు, ఇక్కడ నుంచి ఒకటిన్నర అంట.
1.5 ఇప్పుడు మన అప్పు ఏ నర ఏంటో నడవండి ఇంకొకటి.
ఇగో ఇది ఇంత తప్పు, ఇది ఇంత తప్పు.
డ్రోన్ అంతేనా? ఇంతకీ ఇట్లుందా మాకు?
అన్న ఎక్కిన వాటిలో ఇది ఇంత అప్పు అంటాడు.
అది
రే లే రే లే,
మేము రూమ్లు ఎత్తుక్కున్నాక నడుస్తాం ఇంత.
ఇగో ఇప్పుడు టీం సెలెక్షన్ చేసుకుంటున్నాం. ఏంది ఎవరు పని చేస్తారు ఏంది అనేది
నేను వస్తా కానీ నాకు ఆ చలిగిలి పడదు అంతే.
డైలాగ్ చెప్పు అన్నా, డైలాగ్ చెప్తాడు
ఏ
ఎవరికి పడదు కాదు, అన్నీ వేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి రిప్లై
చెప్పండి చెప్పండి మరోసారి
అలా ఏంది
అరే చెప్పా ఏం కాదు.
చెప్పండి,
ఇప్పుడు వద్దులేండి.
బ్రో రేపు పొద్దున బ్యాంకు పోయి పని చేద్దామా?
ఏంటి ఏది అంటున్నా?
ఏందన్నా ఇక్కడ పోయినా అప్పులే ఉంటున్నాయి
అంతేగా మరి.
కాదు, దేవుడు ఉట్టిగా కనబడతారా మరి?
అవును, నువ్వే ఎలాగంటే నాయుడు పరిస్థితి ఏందో.
నేను చెప్పేది వాళ్ళ కోసమే.
నాయుడు
ఇగో అన్న పిలుస్తాను చూడు, ఇటు చూడు.
ఏంటి?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అనుకోవడమే.
నడు నడు.
లేదు,
ఇప్పుడు చెప్పు, ఏంటి ఏంటి చెప్పు.
గూగుల్ కూడా సిగ్నల్ అందట్లేదు. ఎక్కి ఎక్కి కాళ్ళు నొత్తాయి.
ముందు ముసల పండగ ఇంకా మీకు
నేను ఇంకా కిన్నూరు కైలాసం గట్ట పట్టుకుపోదాం అనుకుంటున్నాను నిన్ను.
ఇగో సాతికి అంతే.
మీకుంది
నేను వస్తానా? నేను ఎక్కుతకన్నా చలొకటే తట్టుకోలేను నేను అంతే.
చలికి ఏం లేదు, జాకెట్ వేసుకుని సరిపోతుంది.
అన్నా అన్నా కొంచెంసేపు ఆగుదాం.
ఏయ్ నడు,
ఏ మామ ఏమి
ఇగో పట్ట తీసుకుని నాయుడు, ఆ పట్టను తీసుకొని
ఆగుతాడు అంటున్నాడు.
ఏ
పడుకోవచ్చు.
స్టార్టింగ్ ఏనంట, నువ్వు ఇప్పుడే ఆగితే మరి సాయంత్రం రావాలా వద్దా? ఇక
అన్న పోయిందే లెక్క అన్న, మాకు వచ్చింది లెక్క లేదు. ఇక
ఏంది?
నాయుడికి మజా వచ్చింది, నాయుడికి మజా వచ్చింది.
ఎక్కడ అక్కడ పడిపోయినా అన్న. ఇద్దరు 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 10 మంది గుంపు వచ్చిర్రు, ఇద్దరు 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 అయినారు అందరు.
ఓనా జాగ్రత్త.
తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ జాతరకు వచ్చారండి. ఈయనలాంటి వాళ్ళు పట్టించుకుని ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తే తెలంగాణలోనే ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అవుద్దండి ఇది.
ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇది రెండు రోడ్ల కింద విడిపోద్దండి. ఒకటి వెహికల్స్ వెళ్ళే దారి, రెండోదేమో నడకదారి. నడకదారేమో కొద్దిగా అప్ ఉంటుందండి. ఎక్కేవాళ్ళు అయితే ఎక్కొచ్చు, చాలా దగ్గర దారి. అదే వెహికల్స్ పోయే దారి అయితే అంత అప్పు ఉండదు, కానీ కొద్దిగా దూరం దారి అండి. వెహికల్స్ మీద వెళ్ళేవాళ్ళు ఎట్లా వెళ్తారు, నడిచి వెళ్ళేవాళ్ళు ఎట్లా తొందరగా వెళ్ళిపోతారు అనమాట అండి.
అక్కడ అక్కడ అమ్మాయి చెప్తా ఉంటే వెళ్ళండి ఇటు వెళ్ళండి అంటే మళ్ళీ వెళ్ళొస్తావా అంటాడు. నాయుడు తింటమే కాదు, తిన్నది అరిగించాలి కూడాను, అర్థమవుతుందా?
ఓకే, నెలకొకటి చూడండి ఇట్లాంటి ఎక్కడ చుట్టుపక్కల.
నెలకొకటా?
ఒకటా ఫస్ట్ ఇది ఎక్కుదాం.
ఫస్ట్ ఇది ఎక్కి చాలు.
ఈ చిన్న పాప పోయేస్తుంది, మనం పోయి రాలేమా? అమ్మ
ఇగో అగో చిన్న పాప ఎక్కుతుంది, దిగుతుంది.
ఏడాది ఎడతాను కొంచెం దూరం అన్న
ఎడుతున్నాడా?
కుంటూరు లెక్క నడతలేదు బాబు.
ఇది చాలా అర కిలోమీటర్ పైన.
కుంటూరు లెక్క.
దిగేది కొంచెం దూరం పోతే అట్లా ఫ్లాట్ ఉంటుంది.
తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం.
ఉన్నదని చెప్పి షూ అన్న వేసుకోరమ్మని.
నమస్తే.
కాళ్ళు
బెండపాడు వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు, గుర్రాయిగూడ వాళ్ళు, బెండాలపాడు వాళ్ళు అందరూ.
అందరూ ఏనే ఉంటామండి.
ఏమైనా కావాలని చెప్పండి, సేట్ ఇక్కడ ఉన్నాడు.
పోతే ఉరుకువా,
నేను రేపు 2 రోజులు ఉండొస్తా ఇక్కడ.
మేము 2 రోజులు ఉంటాంలే, బండి మాదేగా.
ఇప్పుడు అలాగంటే గుండెలో రాయుడిపోద్ది. ఎటు ఎటు చూడు, రాత్రి 8 గంటలకల్లా ఇంట్లో ఉండాలి మనోడు. షాపుకి తాళం వేయాలిగా.
లేట్ అయిందంటే కథమే.